అందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో వచ్చే పూర్ణిమని గురు పూర్ణిమగా చెప్తారు. దీనినే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. పరాశర మహర్షి సత్యవతి దంపతులకు జన్మించిన వారే వ్యాస మహర్షి. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో why బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః. సాక్షాత్తు విష్ణు స్వరూపమైనటువంటి వ్యాస మహర్షి అనంతమైనటువంటి వేదాన్ని ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము మరియు అథర్వణ వేదములుగా విభజించి ఆయన శిష్యులైనటువంటి పైల, వైశంపాయన, జైమిని మరియు సుమంత్రులకు బోధించి తరతరాలకు జ్ఞానాన్ని ప్రసాదించారు. అష్టాదశ పురాణాలను మరియు మహాభారతాన్ని రచించి ఈ మానవాళికి దిక్సూచి అయి మనల్ని చీకటి నుంచి వెలుతురు వైపుకు నడిపించి ఈ జగత్తుకే గురువుగా మారారు. అందుకే సనాతన ధర్మంలో ఆషాఢ పూర్ణిమను వ్యాస పూర్ణిమగా భావించి వ్యాస మహర్షిని పూజించుకుంటాము. అంతేకాకుండా మన జీవితంలో మనకు పాఠాలను నేర్పించినటువంటి ఆధ్యాత్మిక లేదా లౌకిక గురువులందరినీ కూడా మనం ఈనాడు పూజిస్తాము.